కేంద్ర ప్రభుత్వం నోటిఫై చేసినటువంటి 4 లేబర్ కోడ్ల మీద ఇవాళ దేశవ్యాప్తంగా మొత్తం కార్మిక సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ, అట్లే సంయుక్త కిసాన్ మోర్చాలో ఉన్న రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేస్తున్నాయి. లక్షలాది మంది నిరసనలో దేశవ్యాప్తంగా పాల్గొంటున్నారు. ఎప్పటికైనా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఆ లేబర్ కోడ్ల యొక్క నోటిఫికేషన్ మీద వెంటనే రద్దు చేసి, అలాగనే ఏదైతే కొత్త లేబర్ పాలసీ శ్రమశక్తి నీతి 2025 ఉందో దాన్ని కూడా వాపసు తీసుకుని ఇండియన్ లేబర్ కాంగ్రెస్ సమావేశాన్ని ఏర్పాటు చేయాలి. ఇండియన్ లేబర్ కాంగ్రెస్ గత దశాబ్ద కాలంగా మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని సమావేశపరచడం లేదు. భారతదేశంలో ఏ కార్మిక చట్టాలు రూపొందించాలన్నా, కార్మిక పాలసీని నిర్ణయించాలన్నా అత్యున్నతమైనటువంటి త్రైపాక్షిక కమిటీ సమావేశంలో నిర్ణయించాలి. అలాగనే అంతర్జాతీయ కార్మిక సమాఖ్య ఇచ్చినటువంటి కొన్ని కన్వెన్షన్ యొక్క తీర్మానాల్ని భారతదేశంలో పొందుపరిచి ఆ రకంగా ఈ దేశంలో కార్మికులకి ఉద్యోగ భద్రత, సామాజిక భద్రత, పెన్షన్ సౌకర్యాలు కల్పిస్తూ ఒక న్యాయమైనటువంటి కార్మిక పాలసీని తీసుకురావాలని CITUగా కార్మిక సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. అలా కాకుండా ఈ లేబర్ కోడ్ల్ని అమలు జరపడం కోసం ఇది ఉమ్మడి జాబితాలో ఉన్నటువంటి అంశం, రాష్ట్ర ప్రభుత్వాన్ని పరిగణలోకి తీసుకోకుండా రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ లేబర్ కోడ్లను అమలు జరపాలని ఇప్పటికే 8 గంటలు 10 గంటలు చేస్తూ నోటిఫికేషన్లు జారీ చేసింది. అందుకని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చెబుతున్నాం, ఇవాళ నువ్వు పెట్టుబడులు అంటున్నావు, పరిశ్రమలు అంటున్నావు, కానీ ఆ పరిశ్రమల్లో మోడల్ స్టాండింగ్ ఆర్డర్స్ ని నిర్ణయించేటువంటి అధికారం కేంద్ర ప్రభుత్వం ఈ లేబర్ కోడ్లో లాగేసుకుంది. అందువల్ల ఒక రకంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క సార్వభౌమత్వ అధికారాలు కూడా కేంద్ర ప్రభుత్వం లాగేసుకుంటుంది. అది రాబోయేటువంటి కాలంలో కేంద్ర రాష్ట్ర సంబంధాల మీద దెబ్బ తగిలిద్ది, పారిశ్రామిక ప్రశాంతతకి దెబ్బ తగిలిద్ది, ఆర్థిక వ్యవస్థలో అనేక విష పరిణామాలు జరుగుతాయి. మేము భారత కార్మిక సంఘాల తరఫున కేంద్ర ప్రభుత్వానికి ఒకటే మాట చెబుతున్నాం, ఈ లేబర్ కోడ్లు రద్దు చేయండి, ఇండియన్ లేబర్ కాంగ్రెస్ సమావేశపరచండి. అట్లా కాకుండా మేము మొండిగా వీటిని అమలు చేస్తాం అనుకుంటే మాత్రం రాబోయే కాలంలో మొత్తం ఎక్కడ చూసినా దేశవ్యాప్త పోరాటాలు జరుగుతాయి, ఇండస్ట్రియల్ పోరాటాలు జరుగుతాయి. ఈ పోరాటాల్లో తీవ్ర పరిణామాలు జరిగితే దానికి కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని CITUగా హెచ్చరిస్తున్నాం. ఇవాళ ఈ పోరాటం ఈ దేశంలో ఉన్న విశాలమైన ప్రజానీకం యొక్క మద్దతుతోటి, ఈ సంఘీభావంతో ఈ పోరాటం జరుగుతుంది. భారతదేశ ప్రజల కొనుగోలు శక్తిని పెంచడానికి, అలాగనే భిన్నత్వంలో ఏకత్వంలో ఉన్న భారతదేశంలో సామాజిక తరగతులు, అట్టడుగు వర్గాలు, వ్యవసాయ కార్మికులందరికీ కూడా మినిమం కొన్ని రక్షణలు కల్పిస్తూ రాజ్యాంగం ఇచ్చింది. అలాంటి రాజ్యాంగాన్ని విధ్వంసం చేస్తూ పార్లమెంటరీ సాంప్రదాయాల్ని తొంగలో దొక్కుతూ కార్మిక సంఘాల అభిప్రాయాల్ని పరిగణలోకి తీసుకోకుండా ఏకపక్షంగా ఫాసిస్టు లక్షణాలతోటి నేను ఈ లేబర్ కోడ్లను అమలు చేస్తామనుకుంటే మాత్రం ఖబర్దార్. మాకు ఒక వారసత్వం ఉంది. ఏమిటా వారసత్వం అంటే బ్రిటిష్ ప్రభుత్వం మీద పోరాడి ఆ రోజు ట్రేడ్ యూనియన్ చట్టాన్ని 26లో తెచ్చుకున్నాం, 36లో పేమెంట్ ఆఫ్ wages యాక్ట్ తీసుకొచ్చుకున్నాం, 48లో కనీస వేతనాల చట్టం తీసుకొచ్చుకున్నాం. అందుకనే ఈ సామ్రాజ్యవాద వ్యతిరేక పోరాటంలో కార్మిక సంఘాలు పుట్టిన భారత కార్మిక సంఘాలు ఇప్పుడు ఈ సామ్రాజ్యవాద, కార్పొరేట్ అనుకూల, మతానువాద అనుకూల ఈ ఫాసిస్టు లక్షణాలతో ఉన్న ప్రభుత్వాన్ని ఎదుర్కోవడానికి ఆ కార్మిక వర్గానికి ఆ శక్తి, ధైర్యం, దమ్ముందని కూడా ఈ నిరసనల ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. రాబోయే కాలంలో కార్పొరేట్లకు ఊడిగం చేస్తారా, ప్రజల యొక్క మనోభావాలతోటి మీరు పరిపాలన చేస్తారా తేల్చుకోవాల్సినటువంటి విషయం మీ చేతుల్లోనే ఉంది. ఈ పోరాటాన్ని ఒక ధర్మ పోరాటంగా, దేశభక్తి పోరాటంగా మేము పెద్ద ఎత్తున విస్తృతపరిచి రాబోయే కాలంలో మోడీ ప్రభుత్వం యొక్క విధానాలకు వ్యతిరేకంగా ఒక పెద్ద విస్తృత ప్రజానీకాన్ని కూడగడతామని హెచ్చరిస్తున్నాం.